హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అన్న వస్తాడు వద్దని చెప్పాను నేను. చెప్పానా? చెప్తే నీవేమను ఆయనకేమనక గొల్లవాడు, ఆ రోటి కడుపులో పడ్డవాడు, పిల్లలు ఎంగిలి తిన్నోడు, ఎన్నో ఎన్నో మాటలు అన్నావు.
అన్నా
అందులో ఇందులో మా మాట ఈ మాట
ఇగో బుద్ధి గడ్డి తిని బుద్ధి గడ్డి తిని ఆ మాటలు అన్నా కానీ నువ్వు పో పో.
ముక్కున అది కాదు, నన్ను ప్రేమలో ప్రేమలోకి దించి ఇప్పుడు పొమ్మంటే ఇది ఇది నీకు కింద రా, అక్కడ అక్కడ రా.
ముక్కు రాకలరా ముక్కు రాకలరా
అయ్యా ఒక నలుగురు తలగబెట్టాలి దీనికి గిట్ల అయితే ఇది.
అది కాదు, మరలు గొలిపి నన్ను అమ్మో ఇదిగో మరలు గొలిపి నన్ను ఇటులా మరలి బొమ్మనుట మేళ, మరలు గొలిపి నన్ను ఇటులా మరలి బొమ్మనుట మేళ, మరలు గొలిపి నన్ను
ఏంది అది? ఎలుక ఎలుక కన్నా పులిని అనుకుంటాను.
మారుగేలి గుడి నాదు, మారుగేలి గుడి నాదు, మదికి శాంతి ఊచవేళ మరులు గొలిపి నన్ను ఇటులా నాదా. చూడు, నన్ను మరలు గొలిపినవు ఎందుకు? మరలు గొలిపిన తర్వాత మళ్ళీ ఇంటికి బొమ్మ ఇంటికి బొమ్మ అంటే నేను ఎట్లా పోవాలి చెప్పు.
ఏదో రమ్మన్ననే నాకు పిచ్చి లేచి రమ్మన్నని.
పిచ్చి పిచ్చా పిచ్చి కాదు, నిన్ను నిన్ను ఎట్లా పడతా నిన్ను.
వాయ్య ఎక్కడ ఇళ్ళ జరుగుతుండొచ్చునా ఇట్లా మీ ఇద్దరు లెక్క
ఎక్కడ జరుగుతలేదు కానీ మా ఇంట్లో అయితే జరుగుతుంది.
ఏమన్నా జరుగుతుంది గిచ్చనే.
నేను నేను ఇంటికాడ ఎక్కువ ఉండేదాన్ని, నేను ఎక్కువ ఉండేదాన్ని ఉంటే
ఇది అరే ఇది మేనదాయి చేసుకున్నా కానీ సిమెంట్ బాయిల చెట్టు కట్టున్నట్టుండదు, గోండు కప్పున్నట్టున్నది.
అయ్యా నువ్వు కరెంటు గుంజి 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 ఇంకా దగ్గరికి అవుతాను.
పాడుగాను.
మామరో నిష్ఠూరమైన పలుకులో పలుకంగా మామరో నిష్ఠూరమైన సామజాయ నారో నీకు ఏమి కోరినా ఇచ్చువాడా.
అయినా
సరేనా? సామజాయ నారో నీకు ఏమి కోరినా నిచ్చువాడా.
అమ్మయాయ నేను ఏమి కోరినా ఇచ్చువాడా.
భద్రా ఒక మాటను
ఇది మంచిగా ఉన్నదేమైనా చూడలే అంతేనా?
ఇన్ని రోజులు చూడలేదా? ఏ చాలా రోజులు ఉండబట్టి ఇక నిష్ఠూరమైన మాటలు మాట్లాడదు.
చేసుకున్నా కానీ ఇంకా
సరే, నీకు ఇక్కడికి నేను రమ్మన్నాను, వచ్చినావు, కానీ ప్రేమ మాత్రం ఇక్కడ జరగదు.
ఇక్కడ
నీకేది కావాలంటే అది ఇస్తాను, వేరు కోరుకున్నా అది ఇస్తాను, కానీ ఒక ప్రేమ అనే మాట బంద్ పెట్టు. మీ అన్నయ్య వచ్చి చూస్తే పరువు పోతుంది. ఇగో ఈ అందలు కావాలన్నా
అది కాదు, ఏ
అందలు.
అయ్యా ఈ ప్రేమ ప్రేమ అయితే ఎట్లుంటది?
ప్రేమ అనేది వద్దంటే అది కాదు, కానీ ఫోటోలు ఎర్రగుంటుందా పచ్చ?
అది ఎర్రగుంటుందా పచ్చగుంటుందా కిలోల కొద్దిగా ఇస్తారా? నేను చూద్దామంటే
ప్రేమకు రూపం ఉండదురా, ప్రేమకు రూపం ఉండదు.
ఎక్కడ చూద్దామని.